నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని గోనెగండ్ల మండలం ఎర్రబాడు గ్రామానికి చెందిన తటస్థ ముస్లిం కమ్యూనిటీకి చెందిన 50 కుటుంబాలు ఎర్రబాడు గ్రామ tdp నాయకులు శ్రీనివాసులు, గోనెగండ్ల మండల అధ్యక్షులు నజీర్ సాహెబ్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో tdp పార్టీలో చేరారు. వీరికి tdp పార్టీ కండువాలను కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ tdp పార్టీ హయాంలో నిర్వహించిన వివిధ అభివృద్ధి పనులకు ఆకర్షితులై అధికార పార్టీ తుగ్లిక్ నిర్ణయాల వల్ల విసిగిపోయి tdp పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల tdp మండల ప్రధాన కార్యదర్శి తిరుపతి నాయుడు, మౌలా మొహమ్మద్, బిలాల్, మోదిన్, షేక్షా, మదార్ వలీ, మబ్బుల్, బలస పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే పాదయాత్రలో ఇచ్చిన హామీలు ఎస్సీ ఎస్టీలు మైనారిటీల పట్ల బీసీల పట్ల ఏ హామీ నెరవేర్చకపోగా అధికారంలోకి వచ్చినటువంటి తరుణం నుంచి ఈ రోజు వరకు మైనారిటీ బిడ్డల మీద కానీ బీసీల బిడ్డల మీద కానీ మానవ ప్రాణాలను అదే రకంగా ఆస్తులను విధ్వంసం చేసుకుంటూ ఈరోజు ఒక మైనారిటీ ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ మిగిలిపోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మళ్ళీ రానున్న రోజుల్లో ఒక్క తెలుగుదేశం పార్టీ, అదే రకంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, రానున్నటువంటి కాలంలో జనసేన పొత్తుతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పొత్తుతో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం గెలిపించాలా, అధికారంలోకి తీసుకురాలనే ఉద్దేశంతో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు మొత్తం 50 కుటుంబాలు ఎర్రబాడు నుంచి తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడం, ఈరోజు వాళ్ళందరికీ కూడా ఒకటే పిలిపిస్తున్నా, రానున్న 2 నెలల లోపల జరిగేటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో తిరుగులేని మెజారిటీతో తెలుగుదేశం పార్టీ జనసేన పోతున్నటువంటి అభ్యర్థిగా ఇక్కడ మీ ఆశీర్వాదంతో తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, మరొక్కసారి ఈ మైనారిటీ కుటుంబాలు వచ్చినటువంటి వారు తెలుగుదేశం పార్టీలో మీరు చేరినందుకు పేరు పేరున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్ద పెద్ద మెజారిటీతో ఈరోజు చంద్రబాబు గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.